ప్రతి పేదవాని కళ్లలో ఆనందం చూడాలనేదే టీడీపీ ప్రభుత్వ లక్ష్యమని ప్రతి పేదవానికి పెన్షన్ సకాలంలో అందిస్తున్నామని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు అన్నారు ఈ నెల ఒకరోజు ముందుగానే అందించడం ఆనందంగా ఉందని పెన్షన్ అందుకునేటప్పుడు ఆ పేదవాడు ఆనందానికి హద్దులు లేవన్నారు రూరల్ మండలం పొన్నాం గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొని మాట్లాడుతూ కూటమి ఇచ్చిన హామీ మేరకు వృద్దులకు వికలాంగులకు వితంతువులకు అన్ని వర్గాల వారికి ఆసరాగా పెన్షన్ల పంపిణీ ఓ లా కొనసాగుతుందని ప్రజా సంక్షేమమే మాకు ముఖ్యమని తెలిపారు ఆర్థిక స్వావలంబన అందించేందుకు ప్రభుత్వం చేపట్టిన ఈ పెన్షన్ల పథకం అందరికీ సంతోషం కలిగిస్తుందని వారి జీవనానికి ఎంతో ఉపయోగకరం ا <laughs> <laughs> ೇನಾ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ ಗಾರು ಐದು ವಾರು ರೋಜಾ ಓಕೆ ಸರಿ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రివర్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీకాకుళం రూరల్ మండలం పొన్నాం పంచాయతీలో ప్రతి హ్యామ్లెట్ తిరిగి ఇంటింటికి వెళ్ళి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశానుసారం ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగా ఊర్లో కొన్ని సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలను ఇక్కడ తహసీల్దార్ గారు అలాగే ఎంపీడీఓ గారు ఈఓపిఎడి గారు ఇతర మండల ఆఫీసర్సు పంచాయతీ సిబ్బంది అందరం కలిసి మొత్తం తిరిగి అన్ని అవుట్ చేశాం అలాగే ఈరోజు వితంతువులు పెన్షన్లు ఈ నియోజకవర్గానికి మూడు వందల యాభై ఏడు యాభై ఐదు పెన్షన్లు కొత్తవి రావడం జరిగింది వాటిని కూడా త్వరలో ఈ పన్నెండో తారీఖున ఈ నియోజకవర్గం మొత్తం మీద మూడు మూడు వందల డెబ్భై తొమ్మిది వచ్చాయి వాటిని కూడా ఈ నెల పన్నెండవ తారీఖున ఇమ్మని ప్రభుత్వం నుండి ఆదేశాలు వచ్చాయి దాన్ని కూడా మేము త్వరలో అందరికీ ఇస్తామని తెలియజేసుకుంటూ ఇంకా కొత్త పెన్షన్లు కూడా త్వరలో వస్తాయి రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఆయన యొక్క అపారమైన అనుభవంతో ఒక్కొక్కటిగా ముందు ముందుకు నడిచి అన్ని కార్యక్రమాలు చేస్తున్నాం అతి త్వరలో సంక్షేమ పథకాల క్యాలెండర్ కూడా విడుదల చేయబోతున్నాం సంవత్సరం పొడుగునా ఆ క్యాలెండర్ ప్రకారం మనకి సంక్షేమ పథకాలు అమలు కూడా అవడం జరుగుతుందని ఈ సందర్భం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించిన గ్రామస్తులకి మండల సిబ్బందికి పంచాయతీ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు